ప్రియాకారం అల్పఘోరం కవిత కవిత్వమంటరా.
You swines, ఎందుకు నన్ను అధమం చేశారు? నేను మీకు ఏం అన్యాయం చేశాను రా?
ఏ సారీ శ్రీనివాస్, ఏది పర్సనల్ గా తీసుకోకు.
పర్సనల్ గానే తీసుకుంటాను రా. ఈ అవమానాన్ని నేను చచ్చే వరకు మర్చిపోలేను రా. I will think of it every minute, every second of my life time.
Light తీసుకో, దీన్ని కూడా సీరియస్ తీసుకుంటే ఎలా? బట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గాడికి ఒక డెమో ఇచ్చాను. ఏదన్నా బాగా అర్థం చేసుకుని చదవాలి, సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి.
నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా.
మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా? ప్రాణ సంకటం.
నవ్వుకోండిరా, నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి. కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను. ఆ రోజు నేను నవ్వుతాను, మీరు ఏడుస్తారా.
తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను?
నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను రా. నీ ట్రైన్ వేరు, నా ట్రైన్ వేరు. ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాం రా. 10 సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వద్దాం రా. అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్పను నువ్వు గొప్పడు. బెట్టు కట్టరా, బెట్రా, నువ్వు నేను తేల్చుకుందాం. భయం వేస్తుందిరా, దమ్ముంటే రారా, మగాడు అయితే రారా.
ఏం చేస్తున్నట్రా వీడు?
నీకు దమ్ముంటే 10 సంవత్సరాల తర్వాత రారా.
Wow, a brand is a brand always.
ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఎవరు నాకు ఎప్పుడు ఇవ్వలేదు Rakesh.
You gotta be Rakesh's wife. ఇక మీద రెండు మంది బ్రాండ్స్ వేసుకోవాలి. Builders man.
Virus అని ఎప్పుడైతే పేరు పెట్టామో అప్పటి నుంచి చూస్తూనే ఉంది.
I'll be right back.
ఇది ఆ వైరస్ లాగా ఎప్పుడు తుస్సుమంటూనే ఉంది. కాలేజ్ ఏ
ఏ, నువ్వే నా మాట మార్చింది?
హే, వాచ్ సూపర్ గా ఉంది.
మాట మార్చుకో.
నేను మాట మార్చలే, నువ్వో వాచ్ మార్చావు.
నేను అన్నది వాచ్ గురించి కాదు, స్పీచ్ గురించి. Teachers day.
Kind of.
మా నాన్నగారంటే నీకెందుకు కోపం?
నాకెందుకు కోపం? నేను చేసిన కొత్త ఇన్వర్టర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు.
ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు?
ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే, ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు. గాడిదల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఫ్యాక్టరీ. అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద.
ఎంత ధైర్యం నీకు, నా కాబోయే వాడిని గాడిదంటావా?
వాడు గాడిదే. ముందు ఇంజనీరింగ్ చదివాడు, తర్వాత ఎంబీఏ చదివాడు, ఇప్పుడు అమెరికాకి వెళ్ళి బ్యాంక్ లో పనిచేస్తున్నాడు. బ్యాంక్ లో వర్క్ చేయడానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవడం?
Too
మీ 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 నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని, ఆడు సైట్ అయినా బట్టతలుడైనా ఆ బట్టతల్ని రెండు వెంట్రికలతో మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు. ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాసా అని ఒక బిజినెస్ లానే చూస్తారు. ఆడికి సంబంధించినంత వరకు you are just profit అంతే. ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురువి, కట్నం బాగా ఇస్తారు, డాక్టర్ అవబోతున్నావు, నీ సంపాదన బాగుంటుంది, నీ వల్ల వాడి ఇమేజ్ చాలా పెరుగుతుంది, అందుకే నీ వెంటబడుతున్నాడు. నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ చూడు.
నీ మనసులో ఏమనుకుంటున్నావు? రాకేష్కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నావా?
వాడుకొని ఇచ్చిన వచ్చే కదా, ఒక నిమిషం పట్టుకో, నీకేదైనా డెమో చూపిస్తే గానీ అర్థం కాదు. Just wait and watch. Hey Rakesh.
ఎటైపోయావు Riya? I was worried.
Riya పాపం తన కొత్త వాచ్ పోగొట్టుకుందట, అదే వెతుకుతుంది.
What? You lost the watch?
No worries Rakesh, ఇంకో వాచ్ కొనిచ్చే.
Nonsense!
Thank you.
Riya, it's 4 lakhs, Riya! 4 lakhs!
4 lakhs. నేను కొన్న వాచ్ 400 రూపీస్, కానీ అదే టైం చూపిస్తుంది.
Shut up!
సరే పోవనే.
How can you be so careless, Riya? This careless attitude is just disgusting. That was a limited edition watch. You just lost it. ఊసిరి దొరికిందని పోగొట్టుకున్నావా? ఇక మీద డిన్నర్కి ఈ బామకాలపు వాచ్ పెట్టుకుని పో. ఏంటి ఏంటో చూపు, పైగా ఏడుపు ఒకటి. ఇదేనా నీకున్న maturity? I can't handle this. ముందా ఏడు పాపి వెళ్ళి వాచ్ వెతుకో. Damn it. She doesn't get it. It's a branded watch, man. She just doesn't get it. What?
ఇదిగో నీ 4 లక్షల వాచ్, దీనికి వేరే చేవెత్తుకో గాడిద.
ఏమండి భలే బోల్డ్ అండి మీరు, వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు.
Get lost.
ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు thanks అని చెప్తారు అనుకుంటే ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు.
సరే thank you. దారుదులు.
ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు? మీకు విషయం చెప్పనా, మీకు అసలు వాడి మీద లవ్వే లేదండి.
What you mean?
మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే లా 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 అని రీ రికార్డింగ్ వినిపిస్తుంది. టప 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 టపమని బటర్ఫ్లైస్ ఎగురుతాయి, ఒళ్ళంతా అందంగా పూలు పూస్తాయి, నక్షత్రాలన్నీ చందమామలవుతాయి.
ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి, నిజ జీవితంలో జరగవు.
జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే, గాడిదని కాదు. Hello, yeah, what?
ఓకే ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను. హలో ఆగండి, మీరు మెడికల్ స్టూడెంట్ కదా, ఒక హెల్ప్ చేయండి, ఎమర్జెన్సీ ప్లీజ్.
What?
Oh patient serious ఉన్నారు, ఒకసారి నాతో రండి please.
Stop it, stupid.
ఏమండి ఏంటండి ఇది? సొంత పగ ప్రతీకారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ హిపోక్రటిక్ ఓతో చెప్తారు కదా. ఎలాగో డాక్టర్ అయ్యాక ఓ 10 మంది చంపుతారు కదా. సారీ, నిజం చెప్పాను, రండి ప్లీజ్.
మా అక్క పెళ్లిలో దూరి నానా రభస చేశావు, నా ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేశావు. నీ వల్ల మా నాన్న బీపీ టాబ్లెట్స్ ని బఠానీలా మింగుతున్నారు. నేను నీకు హెల్ప్ చేస్తున్నాను. అన్బిలీవబుల్.
ఆంటీ, నిఖిల్ ఏడి?
టాక్సీ తేవడానికి వెళ్ళాడయ్యా. అంబులెన్స్ ఫోన్ చేసి 2 గంటలైంది, ఇంతవరకు రాలేదు. పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది. ఏం ఊరయ్యా ఇది?
ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాలమ్మా.
Doctor, emergency emergency. ఏ ఎక్కడికి వెళ్ళావు?
బుద్ధుందరా నీకు? మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా?
ఏ ఫ్లైట్ దొరకలేదు అందుకని.
చటకారంగా ఉందా? ఎక్కడ్రా మా నాన్న?
వెళ్ళి డాక్టర్ అడుగు.
ఏంట్రా
It was a close call Riya. కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి. మంచిదైంది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు. Give me a call in case of anything.
Thank you doctor.
Thanks Phani.
Friends కూడా thanks చెప్తారా?
సరే, ఇక మీరు బయలుదేరండి, రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా.
ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా, కానీ నాన్న ఒక్కరే. పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం. ఏం కంగారు లేదు.
I'm sorry Phani, నేను చాలా భయపడిపోయాను రా.
ఏం కాదు, ఆల్ is well, all is well. వెళ్ళు, వెళ్ళి మీ నాన్న చూడు. పోరా.